ప్రతిరోజు మనం పెనం పైన చపాతీ కానీ, దోశ కానీ, ఆమ్లెట్ కానీ, రొట్టెలు కానీ ఇలా వేస్తూనే ఉంటాం కదా. నేనైతే ఇలా చిన్న సైజ్ చేస్తానండి. నాకు చుట్టుపక్కలంతా కూడా చాలా తొందరగా పేరుకుపోతుంది, ఎందుకంటే పెనం అంతా వేయనమాట. సో చిన్న చిన్నవిగా వేస్తుండబట్టి చుట్టుపక్కలంతా కూడా పేరుకుపోతుంది. నేనైతే ఎలా క్లీన్ చేస్తానో చూపిస్తున్నాను. ముందైతే ఓవర్గా హీట్గా ఉంటుంది కదండి, మనం పెనం మొత్తం చపాతీ కానీ ఏదైనా కాల్చినప్పుడు బాగా హీట్గా ఉంటుంది కదా, ఆ బాగా హీట్గా ఉన్నప్పుడే మొత్తం కూడా గీకేయాలన్నమాట. స్టవ్ ఆఫ్ చేసేసుకొని చాలా వరకు దీంతోనే పోతుంది ఆ వేడి వేడి మీదనే గీకేసినప్పుడు. ఇప్పుడు కొద్దిగా వంట సోడా, నిమ్మకాయ రసము, అలాగే ఉప్పు, కొద్దిగా సర్ఫ్ లిక్విడ్ ఏదైనా సరే మీరు ఏది యూస్ చేస్తే అది, కొద్దిగా వాటర్ వేసుకొని పెనమంతా కూడా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ పెనం పూర్తిగా చల్లారిపోయాక మనం డైలీ ఎలాగైతే తోమేసుకుంటామో పీచుతోటి అలాగే తోమేసుకుంటే చూసారు కదా, చాలా వరకు ఆల్మోస్ట్ మొత్తం క్లియర్ అయిపోయింది. చాలా కొద్దిగా ఉంది. మరొకసారి చేసినట్లయితే పూర్తిగా పోతుంది. మరి మీరు ఎలా చేస్తారో కామెంట్ చేసేయండి.